Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మన శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం వస్తున్నారు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి సిల్వర్ కాంబినేషన్ కుప్పడం శారీస్ అండి. చాలా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుంది. సింపుల్గా ఎక్కడికైనా కట్టి కట్టుకెళ్ళిపోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. అన్ని పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా అనేది ఉంటుంది. చక్క బ్లౌజ్ వస్తుంది, రిచ్ పల్లో ఉంటుంది. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే ఒకసారి వీడియో చూసారంటే మీకైతే కనుక చూడండి, క్లారిటీ అయితే లేదండి పెద్దగాను, ఊగుతుంది కొంచెము. ఏం అందుకనే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. వీడియో అయితే కనుక కొంచెం ఊగింది. ఇది వచ్చేసి శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. పల్లో వచ్చేసి రిచ్ పల్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటా కాంబినేషన్ వస్తుందండి. ఇవంటే అయితే కనుక ఎల్లంపల్లి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడాను ఎల్లంపల్లి పట్టు శారీస్, సిల్వర్ పట్టు అంటారు. క్లాత్ చాలా బాగుంటుంది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఎనిమిది వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎల్లంపల్లి పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు కావాల్సిన వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ టూ వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన వీడియోస్ అనేది కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే కూడా చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. ఎందుకంటే మా వీడియోస్ కూడా కొంచెం చూడాలి కదండి అందరూ కూడాను. చూసి ఎంకరేజ్ చేశారంటే నేను ఇంకా మంచి మంచి శారీస్ ముందుకు వస్తూనే ఉంటాను. వీటి కాస్ట్ ఓన్లీ ఎనిమిది వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.